అనే పలకల మీద వాటిని మనము ముద్రించుకోవాలి. వాటిని ముద్రించుకొని వాటి ప్రకారము మనము దయను, సత్యమును, వినయమును, దీనత్వమును, ప్రతి సమస్తమునైనా తండ్రి యేసయ్య మన హృదయాలలో తండ్రి మేము తండ్రి వ్రాసుకునే భాగ్యాన్ని మనకు దయచేస్తాడు. వాక్యమును మనం వింటూ తండ్రి ఈరోజు విన్నాము, వాటిని వదిలిపెట్టేస్తాం. కొంతసేపటికి వాక్యం అయిపోతాను అట్లా, ప్రేయర్ అయిపోతాను అట్లా మనం ఏం చేస్తాము, దాన్ని వదిలేస్తాము. చెప్పిన వాక్యం మరి తిరిగి మనకు జ్ఞాపకం ఉండదు. అలా కాకోకుండా ఎవరైనా కానీ పరిశుద్ధ లేఖనాలను చెప్తూ ఉన్నప్పుడు మనము ఒక పుస్తకం మీద కానీ ఒక పేపర్ మీద కానీ రాసుకుంటే అవి మనకు జ్ఞాపకం ఉండిపోతాయి. మనం మర్చిపోం వాటిని. మనం ఎప్పుడైనా కానీ ఆ పేపర్ తీసినప్పుడు మనకు అవి జ్ఞాపకము వస్తాయి. అలాంటి వాక్యమును మనము హృదయముల మీద మనము వ్రాసుకొని వాటి ప్రకారము మనము నడుచుకోవాలి. ఆరవది, నవీన స్వభావమును ధరించుకోవాలి. నవీన స్వభావమును ధరించుకోవాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనం ఎవరైనా చదవండి. నవీన స్వభావమును ధరించుకోవాలి.
నీతి యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
యథార్థమైన. అలాగనే 3వ అధ్యాయము 9, 10. ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము 10వ వచనం చదవండి.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహింపబడెను.
ఆమేన్. మనము నవీన స్వభావము అంటే నీతి, యథార్థము, భక్తి. మనము ఈ లోకంలో దేవుని పోలికగా మనము నడుచుకోవాలి. దేవుడు ఏమేం చేశాడు? బీదల పైన కనికరం చూపించాడు, వస్త్రం లేని వారికి వస్త్రాలను ఇచ్చాడు, ఆకలి కలిగిన వారికి ఆహారం పెట్టాడు, దాహం కొన్న వారికి మనము దాహం తీర్చాం. అలా కాకుండా మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనము నవీన స్వభావమును ధరించుకొని నీతి, యథార్థమైన భక్తి అంటే మనకు పై పై భక్తి కాదు, యథార్థమైన భక్తి, మన హృదయంలో నుండి భక్తి రావాలి. దేవుని పోలికగా దేవుడు ఏమేం చేశాడు వచ్చినప్పుడు ఈ లోకంలోనికి, వాటిని మనము ఆధారముగా చేసుకొని దేవుని పోలికగా మనము ఈ లోకంలో జీవించాలి. దేవుడు వెలుగును మనకు దయచేశాడు, మనం కూడా ఇతరులకు వెలుగును దయచేయాలి. యేసుక్రీస్తును ధరించుకోవాలి. 7వది రోమా పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం ఎవరైనా చదవండి. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారే శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఏమని చెప్పాడు? మెట్టుకు ప్రభువు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి మనము మన హృదయములో మనం ధరించుకుంటే, మన హృదయంలో అతనికి నివాసం చేసుకుంటే, మనం శరీరేచ్ఛలంటే శరీర కోరికలను వాటన్నిటినీ మనము పక్కకు పెట్టాలి. శరీర విషయంలో చాలా జాగ్రత్తగా మనం అందరము ఉండాలి. పాపం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, ఇరుగు పొరుగు వారి మాటలు మనం మాట్లాడుకోకూడదు. ఆమె ఇట్లా ఈమె ఇట్లా అని చెప్పాను. దేవుడు అవన్నీ చూస్తా ఉంటాడు మనల్ని. వీళ్ళు నా వాక్యం బోధిస్తున్నారా, ఇతరులను గురించి మాట్లాడుతున్నారా? అలా కాకుండా మనము దేవుని పోలికను మనము దేవుని శరీరమును మనము ధరించుకొని దేవుడు ఏ విధంగా ఈ లోకంలో చేశాడో వాటన్నిటికీ మనం మాదిరిగా ఈ లోకంలో మనము జీవించాలి. దేవుడు మనము చేసే పనులన్నిటినీ దేవుడు చూస్తూ తన బిడ్డలుగా మనలను చేర్చుకుంటాడు, మనలను ఆశీర్వదిస్తాడు. ప్రతి దినము మనకు దేవుడు ప్రతి దినము కొన్ని దీవెనలు పంపిస్తాడు. ఆ దీవెనలన్నీ మనం పొందుకోవాలి. దేవుడు ఆ దీవెనలన్నీ మనం పొందుకుంటే మనము ధన్యులము. లేదంటే మనము ఆ దీవెనలు పొందుకొనకుంటే అవన్నీ తిరిగి యేసయ్యకు చేరుతాయి. అలా కాకుండా మనము ప్రతి దినము దేవుడు పంపే దీవెనలను పొందుకొనుటకునైనా ప్రతి ఒక్కరూ నైనా ప్రాతకాలమునే మోకరిల్లి ప్రార్థించాలి. మనము ప్రార్థిస్తే మనకు ఆ రోజంతా ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా టైం అయిపోయిందిలే, ఏం మోకరిల్లుతాము, టైం అయిపోయింది, ఏం బైబుల్ చదువుకుంటాంలే, ఈ రోజు ఎందుకులే, ఈ రోజు చదువుకుంటున్నాం కదా, ఈరోజు చదువుకోకుంటే ఏమీ కాదులే, ఈరోజు ప్రార్థన చేయకుంటే ఏమీ కాదులే అనుకుంటాము. ప్రతి ఒక్కరము నీటిలో ఉన్న ప్రతి ఒక్కరూ నాయన ప్రార్థనా సమయానికి హాజరవ్వాలని నేను సవినయముగా కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ.
ఆత్మ సంబంధులు ధరించవలసిన ఆత్మ సంబంధమైన గుణాలను మనము ధరించుకోవాలి. ఆత్మ సంబంధులు అంటే దేవుడు ఏమేం ధరించుకున్నాడో మనము కూడా అలాంటి వాటన్నిటిని ధరించుకొని ప్రతి ఒక్కరి పైన మనము జాలి, ప్రేమ, దయ, దీనత్వము వీటన్నిటినీ పంచుకోవాలి. అందరిపైన ఎవరిపైన మనము కోపపడకూడదు, ఎవరిని మనము అనవసరంగా మాట్లాడకూడదు. వారిపైన మనం ప్రేమ చూపించాలి. అదే దేవుడు యేసయ్య మనకు చెప్పిండేది, నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పారు. మనం ఇతరులను మనం ఎలాగ ప్రేమిస్తే దేవుడు కూడా మనల్ని అలాగనే ప్రేమిస్తాడు పరలోక రాజ్యమును. అది మనము జ్ఞాపకం చేసుకొని ఉండాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ వాక్యం చెప్తున్నప్పుడు నేను మొట్టమొదటిగా వాక్యం పంచుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే నన్ను అందరూ దయతో క్షమించండి. ఎందుకంటే మొట్టమొదటిగా నేను చెప్పాలనేసి నాకు ఎంత ఆశ ఉన్నది, తృష్టగుంటున్నాను, నేను దప్పికొంటున్నాను వాక్యం ఎలాగ చెప్పాలి అని చెప్పనేసి. ఎందుకో ఈరోజు నాకు ఈ సమయం ఇచ్చాడు దేవుడు. ఈ సమయాన్ని మీకు ఈ వాక్యం ద్వారా నేను చెప్పాను. ఒకవేళ నాకు ఎలా చెప్పాలో నాకు తెలియదు, అందువలన నేను చెప్పాను. కానీ నా ఒకవేళ ఏవైనా తప్పులు ఉంటే, ఏవైనా తప్పులు ఉంటే అందరూ దయతో క్షమించమని వేడుకొంచున్నాను. మరి ముఖ్యంగా దేవుని కూడా నేను అడుగుతున్నాను, ప్రభువా నేను ఈ వాక్యం చెప్తున్నప్పుడు ఒకవేళ నేను ఏదైనా తప్పుగా చెప్తూ ఉంటే నన్ను క్షమించు ప్రభువా. నేను కానీ మీరు కానీ ప్రతి ఒక్కరము దేవునికి అనుగుణంగా మనము ఈ లోకంలో జీవించాలి. ఇంకా నూతన సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరం గడిచిపోయిందిలే, ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడినాడు, నెక్స్ట్ సంవత్సరం చూసుకుంటాంలే. అలా కాదు, మనము ప్రతి దినము, ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి నిమిషము దేవుని ప్రేమను ప్రతి ఒక్కరికి పంచండి, జాలిని పంచండి, దయను పంచండి. ఎవరి మనకంటే పెద్దవారి పైన మనము వినయం చూపించాలి. ఎవరైనా వచ్చారనుకోండి, మనము వారికి మర్యాద ఇవ్వాలి, మనము కూడా మర్యాదను పుచ్చుకోవాలి. అలా కాకోకుండా వస్తే వస్తాడులే, అతను పని అతను చేసుకొని వెళ్తాడు కానీ మనకెందుకు అని మనము అనుకోకూడదు. అలా కాకోకుండా దేవుడు ఏ విధముగా ఈ లోకంలో వచ్చి ఏమేం చేసిపోయాడో వాటన్నిటికీ సాదృశ్యంగా మనము కూడా దేవుని పోలికగా మనం ఈ లోకంలో నడుచుకుంటే మనము ఈ 7 అంశములు మనము ధరించుకున్న వారమై ఉంటాం. దేవుడు ఈ పరిశుద్ధ లేఖనాలను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుంటాము.
మహాగణుడా, మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ యొక్క వాక్యంను చెప్తూ ఉంటుండగా నాయన యేసయ్య, ఈ యొక్క 7 అంశాలను నేను చెప్తూ ఉంటుండగా నాయన, నాలో నాయన మీరు ఉండి మాట్లాడి ఉన్నారు ప్రభువా. ధైర్యం ఇచ్చారు నాయన, భయమును పోగొట్టారు ప్రభువా. నాయన ఇంకా నేను అనేక విషయాలు పంచుకున్నట్టుకు నాయన సహాయం అందించండి ప్రభువా. నాకు కూడా నాయన ఈ అవకాశం ఇచ్చిన ధనరాజయ్య గారికి తండ్రి, నీటిలో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి ఆశీర్వదించండి ప్రభువా. తండ్రి మీ కృపలోనైనా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. వినిన వాక్యంను తండ్రి ప్రతి ఒక్కరూ నెమరు వేసుకొని నాయన, హృదయం అనే పలకల మీద ముద్రించుకొని నాయన, ఏమేం మనం ధరించుకోవాలి అని విశ్వసించి నాయన ప్రతి ఒక్కరు నాయన మీకు మాదిరిగా నాయన ఈ లోకంలో జీవించుటకు నాయన, జీవింప చేయుటకు నాయన సహాయం అందించండి ప్రభువా. మీ కృపలోనైనా మమ్మల్ని అందరినీ పేరు పేరున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ఒకవేళ నేను ఏదైనా వాక్యంనైనా తప్పుగా చెప్పింటే దయతో నన్ను క్షమించమని వేడుకొంచున్నాం తండ్రి. యేసయ్యా మీ కృపలోనైనా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి ప్రభువా. మరి ముఖ్యంగా ధనరాజయ్య గారికి ఈరోజు ఆపరేషన్ జరగబోచుండగానైనా ఆ బిడ్డతో మీరు ఉండండి ప్రభు. ఆ బిడ్డకు ధైర్యమును సమకూర్చండి నాయన. మీ యొక్క హస్తాలను బిడ్డ పైన ఉంచండి ప్రభు. వైద్యం చేయుచున్న వైద్యుడికి నాయన సహాయం అందించండి ప్రభు. అతని హస్తాలకు మీ యొక్క హస్తాలను చేయుటగా ఇవ్వండి నాయన. ఆపరేషన్ నాయన సక్సెస్ చేయమని, జయప్రదము కావించమని, ఆ బిడ్డల తండ్రి అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను జరిగించమని మిమ్మల్ని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలోనైనా ఆశ్చర్య కార్యములను, అద్భుత కార్యములను జరిగించమని, నూతన సంవత్సరంలోనికి మేము ప్రవేశింపబోచుండగానైనా ప్రతి ఒక్కరికి నాయన నూతన స్వభావమును, నవీన స్వభావమును, దీర్ఘశాంతమును తండ్రి సమస్తమును దయచేయమని విరిగి నలిగిన మనస్సుతో నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి దీన మనస్సుతో వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. చక్కని శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని అందజేసిన మంజులావాణి గారికి వందనాలు. మరి నాగలింగేష్ పాస్టర్ గారు ఈ సమయంలో మన మధ్యలో ఉన్నారు.
ఆమేన్.
సమయాన్ని పాస్టర్ గారికి ఇద్దాము. పాస్టర్ గారు వందనాలండి. మరి 6:10 వరకు మీరు సమయాన్ని వినియోగించుకుని దేవుని ప్రేరణ ద్వారా మీరు మరి మాకేం తెలియజేస్తారో మేము కూడా విని శ్రద్ధ కలిగి దేవునిలో ఎదుగునట్లు సమయాన్ని మీకు అప్పగిస్తున్నాము.
అక్క వందనాలు అక్క. మా అక్క కూతురు ఉన్నారు, ఆమె చెప్తారు అక్క. ఆమె రెడీ అయ్యారు కానీ అలారం మేము తప్పు టైం పెట్టుకున్నాము మొన్న, అందుకని.
అలాగే అండి. అదే అదే, లేకపోతే టైంకి వచ్చేస్తారు కదా. దేవుని చిత్తం. ఆమెని మాట్లాడమనండి.
అంజలి అక్క ఆమె పేరు.
ఏం పేరమ్మా?
అంజలి.
అంజలి. అంజలి గారు మాట్లాడతారు. ఓకే
అక్క ప్రైజ్ లార్డ్ అక్క.
అమ్మా.
ఆ,
6:10 వరకు మీకు సమయం ఉంటుంది, చెప్పండి వాక్య సందేశం.
అందరికి వందనాలు. మొదలు.
యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు. మనము
గడిచిన దినాల నేను వాక్యం చదవగలను.
క్షమించాలి అందరూ. మనము ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా గడిచి ఇంకొక 4 రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. అందుకు ఇంతవరకు మనకు దేవుడు సాయం చేసిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు మనము దేవుడు ఏదైతే మనకు ఈ సంవత్సరం అంతా చేసిన కృపలను బట్టి, రక్షణను బట్టి ఆయనకు స్తోత్రములు. ఇప్పుడు దేవుడు ఒక అంశాన్ని మన ముందు పెట్టాడు. లూకా సువార్త 14వ అధ్యాయము 15వ వచనం చూస్తే, ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ముగ్గురు మనుషుల్ని చూస్తాము. అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి. ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి. అందులో మొదటివాడు ఏమంటున్నాడు? నేనొక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను. ఇక్కడ మనం ఏదైనా ఒక ల్యాండ్ కొనాలని నిశ్చయించుకున్నప్పుడు ఫస్ట్ వెళ్ళి దాన్ని పరిశీలించి చూసి కొంటాము. కానీ ఇతను ఏమంటున్నాడు? నేను ఒక పొలము కొని ఉన్నానంటే ఆల్రెడీ కొన్నాను, ఇప్పుడు వెళ్ళి నేను చూడాలి అని ఒక నెపము అప్పటికప్పుడు ఒక సాకు చెప్పి ఆ విందుకు నేను రాలేను అని చెప్పేసి ఈజీగా తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు? నన్ను క్షమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాను. ఇతడు కూడా 5 ఎడ్లను కొన్నాడంట, వాటిని పరీక్షించడానికి వెళ్తున్నాడు. కొన్న తర్వాత పరీక్షిస్తామో మరి కొనకముందు పరీక్షిస్తామో అది అతను ఆలోచించుకోలేక అక్కడ కూడా ఒక అతను నెపము చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఇంకొక అతన్ని చూస్తే మరి ఒకడు, నేనొక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేననెను. ఇతను కూడా కొత్తగా వివాహమైతే అతడు తన భార్యను కూడా వెంటబెట్టుకొని రావచ్చు కదా విందుకి. మనల్ని ఎవరైనా పిలిస్తే జంటగా వెళ్తాము. కానీ ఆ వివాహం చేసుకున్న అతను నేను స్త్రీని వివాహం చేసుకున్నానని అందుచేత రాలేనని అతను కూడా ఒక నెపం అంటే తప్పించుకుంటున్నాడు. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటివారిని, గ్రుడ్డివారిని ఇక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పెను. అంతటా దాసుడు, ప్రభువా, నీవాజ్ఞాపించినట్టు చేసితివి గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము. ఏలైనగా పిలువబడిన ఆ మనుషులలో ఒకడును నా విందు రుచి చూడడని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు పిలుస్తున్న విందుకు మనము వెళ్తున్నాము అని మనం అనుకుంటాం. కానీ ఆ సమయానికి వచ్చేసరికి ఏదో ఒక నెపముతో దాన్ని తప్పించుకుంటున్నాము. ఈ సంవత్సరం అంతా ఇదిగో మనం దేవుడు చేసిన రక్షణలని, దేవుడు చేసినటువంటి కృపలను తలంచుకుంటున్నాం. కానీ మనం దేవునికి ఈ సంవత్సరం అంతా ఏం చేస్తున్నాము అనేది ఒక్కరు కూడా ఆలోచించరు. ఇప్పుడు మనకు ఏదైనా ఒక వస్తువు ఉపయోగపడుతుందంటే మనం దాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాము. దానికి కావాల్సిన అవసరాలన్నింటినీ మనమే సమకూర్చుకుంటాము. అది మనకు ఉపయోగపడలేదనుకో, మనం దాన్ని ఎక్కడ పడేస్తామో మనకే తెలియదు, అది ఎక్కడ ఉంటుందో కూడా గుర్తుండదు. అలాగునని మనలను దేవుడు తన కోసం ఉపయోగించుకోవాలని మనల్ని తయారు చేసుకున్నాడు. కానీ మనం మాత్రం ఆయన కోసం మాత్రం ఉపయోగపడకుండా మనం మన కోసమే ఉపయోగపడుకుంటూ మన కోసమే ఉంటున్నాము. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం అంతా ఈ రక్షణ ఆ రక్షణ అనుకుంటూ తిరుగుతున్నారు. కానీ మనం దేవుని కోసం ఉపయోగపడితే ఆ రక్షణ ఎలా అయినా దేవుడు మనకి రప్పిస్తాడు. అలాగుననే కొలొస్సీయులకు రాసిన పత్రిక 3:2 వచనంలో దేవుడు అంటున్నాడు, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి అని దేవుడు అంటున్నాడు. పైనున్న వాటి మీద మనం మనసు పెట్టుకోవాలి, ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. పైనున్న వాటి మీద ఏమున్నాయో మనకు ఏముంటాయంటే ఈ లోకంలో ఉన్నటువంటివి అయితే ఉండవు. ఈ లోకంలో ఎలాంటివి ఉన్నాయి? కొలొస్సీయులకు రాసిన పత్రిక 3:5లో, కావున భూమి మీదనున్న ఈ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. చూడండి, ఈ భూమి మీద అంటే ఈ భూలోకమందు ఉన్నటువంటి వీటి మీద మనం ఆశ పెట్టుకోకుండా పైనున్న వాటి మీద అంటే దేవుని పనిలో, దేవుని యొక్క సువార్తను ప్రకటించుటలో, దేవుని వెంబడించుటలో.
మనము వీటి యందు మనస్సు పెట్టుకొని ఉండాలి. మనము వీటిని కాకుండా కేవలం విగ్రహారాధననే మనము దురాశ ఇవన్నీ కూడా కళ్ళకు కనిపించే దురాశలను కాదు, మన మనసులో ఉండే ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా విగ్రహారాధనతోనే సమానం అన్నమాట. వీటినన్నింటినీ ఫస్ట్ మనము తొలగించుకోవాలి. ఇలా తొలగించుకున్నప్పుడే మనము దేవుని యొద్దకు చేరగలము. అలాగునని ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8-11లో లాస్ట్ 2 లైన్లు చదువుతాను.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప సౌఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచబడుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఆమేన్.
మనం ఈ లాస్ట్ 2 లైన్లు గమనించినట్లయితే మనము ఎలాంటి కృపను అనుగ్రహించుకుంటున్నామని అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు మనకి. పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను అని ఇతను చెప్తున్నాడు. మనం కూడా ఇలాంటి కృపనే అంటే ఈ భూ సంబంధమైనటువంటి వాటి మీద ఇలాంటి కృప కాదు, కానీ పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అంటే దేవుని యొక్క సంకల్పము నెరవేర్చుటలో ఇలాంటి కృప మనం కూడా అనుగ్రహించుకొని ఉండాలి. కింద ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమకరములైనవి. ఇక్కడ చూడండి, పౌలు ఏమంటున్నాడంటే ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. మనకు కలిగే శ్రమలను బట్టి మనము అధైర్యపడకుండా మనము ఆ సువార్తను ప్రకటించుటలో ముందుకెళ్ళాలి. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దు అని వేడుకొంచున్నాడు. ఇవి మీకు మహిమకరములైన, మనకు వచ్చే శ్రమలన్నీ కూడా మనకు మహిమకరములైనవి.
అందును బట్టి మనము ఈ సంవత్సర కాలమంతటిలో కూడా దేవునికి ఈరోజు ఏ విధంగా నేను ఉపయోగపడ్డాను, అది మనకెంతో మేలు కదా. అలా ఆ విధంగానే ఈ సంవత్సర కాలం అంతటిలో మనము ఏ విధంగా నేను దేవునికి ఉపయోగపడ్డాను అనేది మీరు ఇంతవరకు అనుకున్నారా లేదో కానీ ఈ నూతన సంవత్సర కాలంలో దేవునికి మనం ఉపయోగపడుతున్నామా లేదా అనేది మాత్రమే మనము మనసులో పెట్టుకొని నడుచుకోవాలని అందరినీ వేడుకుంటున్నాను. మనకు వచ్చే శ్రమలను బట్టి, మనకు వచ్చే కృపలను బట్టి మనము కృంగిపోకుండా, పొంగిపోకుండా కేవలం మనం మన తండ్రి అయిన దేవునికి మాత్రమే లోబడి ఉండుటకు, ఆయనకు మనతో చెప్పినటువంటి సువార్తను ఇతరులకు ప్రకటించుటకును మనమందరము నిర్మలమైన మనస్సుతో ఉండాలని వేడుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను.
ఆమేన్, ఆమేన్. చక్కని శ్రేష్టమైనటువంటి వాక్య సందేశాన్ని అందించిన అంజలికి దేవుని నామంలో వందనాలు. మరి ఈరోజు దేవుని మహిమార్థముగా మరి మంజులావాణి గారిని అలాగే అంజలి గారిని దేవుడు వాడుకున్న రీతిని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముగింపు మాటలు అలాగే చిన్న ప్రార్థన చేసి తెలుగు సెషన్ మనం ముగించుకుందాము. గ్రేస్ మనోరంజని పాస్టమ్ గారు పెద్దలు ప్రార్థన చేస్తారు. అలాగే నాగలింగేష్ పాస్టర్ గారు ఆశీర్వాదం పలుకుతారు. తెలుగు సెషన్ ముగించుకుందాం.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవాధిపతి, నిత్యమైన శాశ్వతమైన మీ కృప, ప్రేమ, కనికరము, దయ వలన తిరిగి మమ్మల్ని అందరినీ కూడా మా తండ్రి ఉదయకాలంలో సజీవులుగా ఎంచి నా తండ్రి లెక్కించి నూతన దినం అనుగ్రహించి మీ కృప కనుకపరిచినందుకు, కుమ్మరించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. తిరిగి కొద్ది దినములలో మేము నూతన సంవత్సరంలో ప్రవేశింపనై ఉంటుండగా నీ బిడ్డలందరిలా మీ సంపూర్ణమైన వాత్సల్యం అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దయగల తండ్రి, ప్రేమగలనైనా మీ బిడ్డల ద్వారా మీరు మాట్లాడి ఉంటున్నారు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. మా జీవితాలను సర్దిద్దుకోవటానికి మాకు కావాల్సినటువంటి మార్గము మీరు ఏర్పరిచి ఉంటుండగా ఆ మార్గంలో మేము నడవటానికి చాలినంత కృప కుమ్మరించమని వేడుకుంటున్నాం తండ్రి. మా పరలోకపునైనా ప్రేమగల తండ్రి, మరి వాక్యం అందించిన బిడ్డలందరినీ కూడా మరి మరి ఎక్కువగా ఆత్మతో నింపి మీ పరిశుద్ధ సహవాసంలో ముందుకు నడిచి మీ పరిశుద్ధాత్మ కుమ్మరింపు కలిగి మీ ఆత్మచేత నింపబడి మరి అనేక రీతులుగా నా తండ్రి మీ నామ నిమిత్తం మహిమ నిమిత్తము వాడబడటానికి కృప చూపి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి.
ధనరాజు గారిని గురించి మీ సన్నిధిలో ఎత్తిపట్టుకుంటున్నాము, ప్రార్థిస్తుంటున్నాము. ఆ బిడ్డ కంటి విషయం గురించినటువంటి శ్రమ మీరు ఎరిగి ఉంటున్నారు, లోపం మీరు ఎరిగి ఉంటున్నారు. సమస్తము ధారాళంగా దయచేసి తండ్రి స్వస్థపరిచేవాడు నా తండ్రి, గాయపరచువాడను నేనే, స్వస్థపరచువాడను నేనని సెలవిచ్చిన మా పరలోకపు తండ్రి, మరి మీ కృపని మెండుగా కుమ్మరించమని, జరగవలసిన కార్యము అంచెలంచెలుగా నా తండ్రి ఆ బిడ్డ ముందుకు సాగుతుంటుండగా మీ పరిశుద్ధ హస్తం ఎప్పుడు చాపబడి ఉంటున్న హస్తంతో ఆ బిడ్డను ఆదుకోమని, పరిపూర్ణమైనటువంటి స్వస్థత కలుగునట్లుగా, సంపూర్ణమైనటువంటి చూపు వచ్చినట్లుగా మీ కృపగల కార్యం జరిగించమని, శక్తి కలిగిన కార్యం జరిగించమని, జీవం కలిగిన కార్యం జరిగించమని ఆ బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పగిస్తూ ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. సర్వము మీరే ఉండి నడిపించండి తండ్రి. సర్వము మీరే మా పరలోకపు తండ్రి, సమస్తము మీరే ఉంటుండగా, సమస్తము ధారాళంగా దయచేసే తండ్రి ఉంటుండగా నా తండ్రి, మీ కృప దైశ్వర్యాన్ని ప్రతి అవసరం తీర్చే తండ్రి ఉంటుండగా నాయన ఆ బిడ్డ మా తండ్రి మరి లోనయ్యే ప్రతి పరీక్షలో, మరి ఆపరేషన్ విధానంలో నా తండ్రి మీరే వైద్యుడిగా ఉండి, మరి ఆ స్థానంలో మీరుండి నా తండ్రి సంపూర్ణ కార్యం జరిగించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించి మేమంతా ఏకంగా కూడి నిన్ను స్తుతించి మహిమపరిచే భాగ్యము మాకందరికీ అనుగ్రహించమని, మేము చేయ ప్రార్థనలు విజ్ఞాపనలు అంగీకరించమని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవా, మీ ఇట్లా చేరిన బిడ్డలందరినీ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. అందరిలో మా పరలోకపు తండ్రి సమృద్ధి అయిన మీ కృపా కనికరము ఎల్లప్పుడూ తోడుగా ఉంచి ముందుకు నడిపించి ఆత్మీయంగా వర్ధిల్లటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి వారికి కలిగించు అపవాది శోధనలు, ఇబ్బందులు, ఇక్కట్లలో నుండి సంపూర్ణంగా విడుదల పొందినటువంటి వారుగా నా తండ్రి మీరిచ్చే పరిపూర్ణమైన నడుపుదల వలన అనుదినం నూతన పరచబడుతూ, నూతన ఆత్మతో, నూతన జీవంతో నింపబడుతూ మీ పరిశుద్ధ మార్గంలో ముందుకు సాగుటకు అనేకులకు మా పరలోకపు తండ్రి మీరు చూపించిన మార్గమును తెలియచేయటానికి మీ పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. చేరువచ్చిన వారి ప్రతి వారిపైన మీ మెండైన దీవెనలు ఆశీర్వాదాలు వారి కుటుంబాలపైన కూడా కుమ్మరించి మహిమ పొందమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ శ్రేష్టమైన ఉదయకాల సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు మరి ఒకసారి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. హిమశ్రీని మీ పరిశుద్ధ హస్తాలకు అప్పగిస్తూ ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆ బిడ్డ చేయ పరిచర్యలో నా తండ్రి మరి ధనరాజు గారి విషయంలో ఆ బిడ్డ చేయ ప్రతి శ్రమను, ఆ బిడ్డ పొందే ప్రతి శ్రమను మా పరలోకపు తండ్రి చులకన చేయమని, సంపూర్ణమైనటువంటి మరి ప్రేమ, సంపూర్ణమైనటువంటి దయ కనికరము ఆ బిడ్డ కుమ్మరించి మా ఆదుకోమని వేడుకుంటున్నాము. మీ యందు ధైర్యము, నెమ్మది, శాంతి, సమాధానము అనుగ్రహించి ఆ కుటుంబానికి కావాల్సినటువంటి సంపూర్ణమైన మా తండ్రి నడుపుదల అనుగ్రహించమని బ్రతిమాలు వేడుకుంటున్నాము. మరి ఒకసారి ధనరాజు గారి పడక చుట్టూ మీ దేవదూతలను కంచె వేసి కావలించమని, కావలసినటువంటి పరిపూర్ణమైనటువంటి స్వస్థత కార్యం జరిగించి తిరిగి మా మధ్య పరిపూర్ణంగా సేవ చేసే కృపను అనుగ్రహించమని బ్రతిమాలు వేడుకుంటూ, మరి ఒకసారి మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ ఈ దినమంతా మీ నామ మహిమార్థం సాక్షార్థం జీవించినట్లుగా మా అందరి కృప కుమ్మరించమని బ్రతిమాలుకుంటూ మీ పరిశుద్ధ నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.